Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మీద కూడా మా వాళ్ళు కేసు పెట్టారు. అవేముంది, కేసులు దారిన కేసులు నడుస్తుంటాయి. ఈ ప్రాసెస్ ఏది చేసినా నేను అనేది అసలు అసలు విషయం ఏది ఏదైతే పోలింగ్ ఏదైతే ఉందో అది అయిపోయింది. కౌంటింగ్కు రేపటికి వస్తున్నాము. ఏదైనా రేపు మధ్యాహ్నానికి తేలిపోతుంది, రిజల్ట్ తేలిపోతుంది. ఒకవేళ గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేశాము, వ్యవహరించాము, అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే వ్యవహరించాము. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దుందుడుగ్గా బిహేవ్ చేసేవాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అందు అలాగే దుందుడుగ్గా బిహేవ్ చేస్తున్నాడు. ఆ రోజు సీఈఓ మీద అటాక్ చేశాడు. ఈరోజు ఎన్నికల కమిషన్ ద్వారా ఇంకో రకంగా అధికార యంత్రాంగం మీద పట్టు బిగించి ఆ రకంగా అటాక్ చేస్తున్నాడు. ఆయన కన్నా అలవాటు అది. మా నాయకుడికి కానీ మా పార్టీకి కానీ సంయమనంతో ఉండడము, రూల్స్ను ఫాలో కావడం ఇదే అలవాటు. అంత మాత్రాన we are not weak. అలాంటివి ఎవడన్నా వచ్చి చిన్న పార్టీ ఇది కాగానే, పుట్టి పదేళ్ళు కాగానే ఇంత బలమైన పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఉడత చప్పుళ్ళకు బెదిరేది ఏముంటుంది? బెదరదు ఇలాంటి వాటికి.
అంటే ఇప్పటికీ కూడా అప్పులు చేసి కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లిస్తున్నారు, వాళ్ళకి అనుకూలమైనటువంటి కాంట్రాక్ట్ బిల్లు చెల్లిస్తున్నారు అని వీసీకి లేఖ రాశారు సార్ టీడీపీ.
అది రాశారు. ఆమె ఎవరు పురంధేశ్వరి గవర్నర్ దగ్గరికి వెళ్ళింది. అసలు వాళ్ళ ఏదో వాళ్ళ అంటే ఏదో ఒక రకంగా మీడియాలో కనపడాలని ఇది చేస్తున్నారు, అర్థం కావట్లే. కానీ అప్పులు ఎన్నో ఇవన్నో తీయమని అది ఒక చీటీ పోయి ఒక లెటర్ రాశారు గవర్నర్కు. నిజంగా వాళ్ళకి ఏదన్నా వాళ్ళు అధికారంలోకి వస్తున్నారని తెలిస్తే రెండు రోజులు వెయిట్ చేస్తే అయిపోయేదానికి పోవాల్సిన అవసరం లేదు. ఏదో ఒక హడావుడి చేయాలి అనేది ఒకటి వాళ్ళకి కనపడుతుంది. ఆ హడావుడి చేయడంలో బాగానే ఇలాంటివి రాస్తున్నారు, ఇలాంటివి అలాగే లేఖలు పోయిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు, గమనించండి మీరు. ఆయన మాత్రం ఏం ఎక్కడ మాట్లాడట్లా, చాలా గుంభనంగా వ్యవహరిస్తున్నాడు. ఎక్కడ కూడా ఇంతవరకు కామెంట్ చేయట్లా. బహుశా తనకు పిక్చర్ తెలుసు కాబట్టి రేపు ఏం జరగబోతుంది అనేది దానికి మెంటల్గా ప్రిపేర్ అయినట్టున్నాడు ఆయన.
అంటే మెజారిటీ ఎగ్జిట్ పోల్
లోకే ఓకే, ఆయన అసలు ఉన్నట్లేడు, దేశంలో ఉన్నట్లేడు నాకు తెలిసి. దే ఈరోజు ఈరోజు బ్యాక్ వచ్చాడా? ఇన్నాళ్ళు అయితే దేశంలో లేడు.
స్టేట్లో ఇరవై ఒక్క ఎంపీ సీట్లు కొట్టేయబోతున్నాం అని చెప్పని అరుణ్ సింగ్ బీజేపీ లీడర్ కూడా నిన్న చంద్రబాబు సమక్షంలో ప్రకటించారు. ఏ కాన్ఫిడెంట్తో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు?
అంతే కదా, రెండు నుంచి మాకు నాలుగు ఇస్తే ఇరవై ఒకటి వాళ్ళకే కదా. నిన్న ఆ survey India Today my Axis survey జరిగింది కదా, దాంట్లో నిన్న అసెంబ్లీ చెప్పినట్టున్నారు వాళ్ళకి చేసి.
India Today
అది నిన్న కూడా అన్నా కదా, మాకు రెండు చాలా జనరస్గా రెండు నుంచి నాలుగు ఇచ్చాడు. పాపం ఆయన బీజేడీ వాళ్ళకైతే సున్నా పెట్టినట్టున్నాడు, సున్నా చూపినట్టున్నాడు. అలాగే కానీ అవి మీరు చూడండి, రెండు నుంచి నాలుగు అంటే మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి కొంచెం జనరస్ కొంచెం మరింత ఇదిపోయాడు. కానీ అసెంబ్లీ లెక్కలే మీరు చూస్తే my axis అనే దాంట్లో మరి ఆ జనసేనకు ఎవరో నాకు మార్నింగ్ గుర్తు చేశారు, సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చాడు. జనసేన పోటీ చేసింది ఇరవై ఒక్క సీట్లలో. ఇరవై ఒక్క సీట్లలో seven percent of total polled votes అంటే వాళ్ళకు ఆ ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ పో వాళ్ళకు పోల్ అయి ఉండాలి.
అంటే ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ పోల్ అయితే అది టోటల్ ఓట్స్లో సెవెన్ పర్సెంట్ అవుతుంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.